అన్ని భక్తికి సంబంధించిన వీడియోస్, షార్ట్స్ ఉంటాయండి. నా లైవ్ చాట్లోకి వచ్చిన వాళ్ళు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా చాలా మంచిగా పడితే బాగుంటుంది. ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి, హైడ్లో ఉండకండి, లైక్ చేయండి. మనం ఈరోజు విష్ణుమూర్తికి సంబంధించిన అవతారంలో అవతారం ఒకటి ఉంటుంది కదా. కృష్ణ అవతారంలో శ్రీకృష్ణుడిని చాలా పేర్లు పెట్టి పిలుస్తాం కదా. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు ఎలా వచ్చాయి, ఆ పేర్లకున్న అర్థం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. భగవానుడు దివ్యావతారాలలో దేని ప్రత్యేకత దానిదే అయినా శ్రీకృష్ణ అవతార వైశిష్టం ఒక వైభవం, అనేక కోణాలు. దీనిని జ్ఞానులు, యోగులు దర్శించారు. మానవునిగా నడయాడుతున్నందుకు మానవదర్శ ధర్మాన్ని ఒకవైపు, తనదైన పరమేశ్వర తత్వాన్ని మరోవైపు కలబోసి కనిపింపజేసిన కమనీయమూర్తి శ్రీకృష్ణుడు. ఈ అవతారంలో ఓ ప్రత్యేకత బహునామాలతో భాసించడం. వీటిలో ప్రతి నామము రెండు రకాల అర్థాలను కలిగి ఉంటుంది. నిజానికి ఈ నామాలు వేదాలలో ఉన్న భగవన్ మంత్రాలు. ఆ మాటకొస్తే కృష్ణుడు వేదాలలో ఉన్న పరతత్వమే, వేద వేదాంతాలకు లక్ష్యమైన పరమాత్మయే. ఆయనతో పాటు ఆయన నామాలు కూడా అవతరించాయన్నమాట. చూపిస్తున్న లీలను బట్టి ఒక అర్థం, లోపల దాగిన అంతర్యాన్ని బట్టి ఇంకొక అర్థం. ఈ రెండవ అర్థం శాశ్వతమైన పరతత్వపరంగా ఉన్నది. మొదటి అర్థం కథాపరంగా అన్వయిస్తుంది. ఈ రెండు విధాల భావార్థాలను బట్టి కృష్ణతత్వాన్ని అవగతం చేసుకోవచ్చు. కొన్ని నామాలను మనం పరిశీలిద్దాం. వాసుదేవ మొదటిది. దీనికి కథాపరంగా వసుదేవుని పుత్రుడు అని అర్థం. పరమార్థంగా సర్వజీవులలో వసించి ప్రకాశించువాడు. వసించుట అన్నది శాశ్వతమైన ఉనికి. దేవ అనేది స్వయం ప్రకాశమైన చిత్ లక్షణం కలిసి సచ్చిత్ స్వరూపుడు శ్రీకృష్ణుడు.
కృష్ణ ఇంకొక నామం. నల్లనివాడు, సర్వజగతిని ఆకర్షించే సుందర స్వరూపుడు. నామ రూప లీల తత్వాలన్నీ సర్వజగ ఆకర్షకాలే. కృష్ అనేది ధాతువు. సత్ శాశ్వతమైన ఉనికి అనే అర్థాన్ని, నా అనే మాట చిదానందాన్ని తెలియజేస్తుంది. కలిపితే సచ్చిదానంద రూపుడు అని అర్థం. కేశవ. కేశి అనే రాక్షసుని చంపినందుకు కేశవుడు, అందమైన కేశములతో ప్రకాశించే వదనం కలవాడు. కేశ రశ్మయ అనే వైదికార్థం బట్టి సూర్యచంద్రాది కిరణాలతో జగతిని నడిపే పరంజ్యోతి కేశవుడు. గోవిందుడు గోవులను రక్షించి ఆవుల మందలను నడిపేవాడు. ఆవుల మంద ద్వారా కాపరి తెలియబడతాడు. అలా గోవుల ద్వారా తెలియబడి గోవులను తెలుసుకొని రక్షించేవాడు గోవిందుడు. గోవులనగా వేదమంత్రములు. ఈ మంత్రాలన్నిటినీ నడిపేవాడు, మంత్రాల ద్వారా తెలియబడే శబ్ద బ్రహ్మస్వరూపుడు. వేద మంత్రాలు అన్నీ ఏ పరమాత్మను తెలియజేస్తున్నాయో అతడే గోవిందుడు. గోశబ్దానికి మరో రెండు అర్థాలను శాస్త్రం చెప్తుంది. కిరణాలు, ప్రాణాలు. కిరణాల ద్వారా తెలియబడే కాంతి స్వరూపుడు సూర్యనారాయణుడే గోవిందుడు. మన ప్రాణాలను నియంత్రించి రక్షించే అంతర్యామి గోవిందుడు. ముకుందుడు ముక్తిని, ముక్తి అనగా విడుదల ఇచ్చువాడు. దుఃఖాలలో ఉన్నవారిని రక్షించి ఆ శోకాల నుండి విడుదలనిచ్చిన రక్షకుడు. దావాగ్ని నుండి, రాళ్ల వాన నుండి, విషసర్పం నుండి, అసురుల బాధ నుండి ఆర్తులను సజ్జనులను కాపాడిన లీల ఈ నామంలో ధ్వనిస్తుంది. ఆశ్రయించిన భక్తులకు మోక్షాన్ని, పరమ పదాన్ని ప్రసాదించి సంసార బంధనం నుండి విముక్తి కలిగించువాడు. ఎవరు ఏ భావంతో చేరినా అందరికీ మోక్షాన్నిచ్చిన అవతారం కృష్ణావతారం. కృష్ణుని తదేక భావంతో చేరిన వారందరూ తరించిపోయారు. ప్రేమగా చేరిన గోపికలు, అష్ట మహిషులు, వాత్సల్యంగా ఆదరించిన దేవకీ వసుదేవులు, నందయశోదలు, వైరంతో స్మరించిన శిశుపాల దంతవక్తాదులు, భయంతో భావించిన కంసుడు, బంధువుగా ఆశ్రయించిన పాండవులు, పరతత్వంగా తెలిసి కొలిచిన విదుర భీష్మ కుచేలాదులు, అవతారమూర్తిగా ఎరిగి ఆరాధించిన మహర్షులు, ఇలా ఎందరో కృష్ణుని చేరి ముక్తి పొందారు. వారందరివి చివరి జన్మలే. జన్మరాహిత్యాన్ని కైవసం చేసుకున్నారు. ఆశ్రయించిన వారందరివి భావాలు, కానీ స్వామి భావాతీతుడు. ఎవరు ఏ భావాన్ని ఆలంబనగా తీసుకొని ఆశ్రయించారో వారిని ఆ భావంలో గ్రహించి తనదైన భావాతీత స్థితిలో లీనం చేసుకున్నాడు. హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ లైవ్ నచ్చినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి నా షార్ట్స్ వీడియోస్ చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గోపాలమూర్తి ఇంకొక పేరు. గోవులను, గోపకులను, గోపికలను పాలించి సంచరించినవాడు. గోపకులు అంటే విశ్వరక్షణ శక్తులు. వీరు దేవతలు, ఋషులు మొదలైన వారు. వీరందరినీ కాపాడే స్వామి గోపాలకృష్ణుడు. మంత్రశాస్త్రంలో అనేక గోపాల మంత్రాలున్నాయి. ఒక్కొక్క మంత్రపు ఉపాసన ఒక్కో ఫలాన్నిస్తుంది. బాలగోపాల, వేణుగోపాల, మదన గోపాల, సంతాన గోపాల ఇత్యాది పలు మంత్రరూపాలని కలిసిన మహామంత్రమూర్తి గోపాలకృష్ణమూర్తి. దామోదర. బాల్యంలో యశోదమ్మ త్రాడుతో స్వామి ఉదరం బంధించింది. ఆ తాడును రోటికి బంధించింది. ఈ సందర్భంగా గోకులంలో శప్తులై పడి ఉన్న కుబేర తనయులకు ముక్తినిచ్చాడు. ధామములు అనగా లోకములు. అన్ని లోకములు తనలో కలిగిన విశ్వరూపుడు. తన అవతారంలో పలుమార్లు తాను విశ్వరూపుడని రుజువు చేశాడు. నోరు తెరిచి తనలోని ఉదరంలోని ధామములను తల్లికి ప్రకటించాడు. ఆ క్రూరునికి జలమధ్యమంలో తన అసలు రూపాన్ని ప్రదర్శించాడు. కౌరవ సభలో తన మహాద్రూపాన్ని చూపించాడు. అర్జునకు తన కాలరూప విశ్వరూపానికి ప్రత్యక్షం చేశాడు. హలో అండి మహేష్ గారు కూడా గుడ్ ఈవినింగ్. Thank you అండి లైక్ చేసినందుకు. శ్రీకృష్ణుని నామాల గురించి చదువుతున్నానండి. మీరు ఇంతసేపు విన్నారా? వింటే నేను ఇందాక చదివిన నామం ఏంటో చెప్పండి. ఇది క్వశ్చన్.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ అండి. Thank you so much నా లైవ్కి వచ్చినందుకు. ఉపేంద్ర. ఇంద్రునకు సైతం పైన ఉన్న తత్వము, దేవతలకు దైవము తానేనని గోవర్ధనగిరి ఉద్ధరణ ద్వారా నిరూపించి ఉపేంద్రుడయ్యాడు. ఇంద్రునికి బుద్ధి చెప్పిన లీలను ఈ నామం చెబుతున్నది. దేవతలకు నియామకుడు ఇంద్రుడు. ఆ ఇంద్రుని నియమించి అతని సమీపంలోనే సమీక్షిస్తూ అవసరమైనప్పుడు అవతరించి కాపాడే స్వామి కనుక ఉపేంద్రుడు అంటారు. ఇది స్వామి దేవదేవత్వాన్ని తెలియచేస్తున్నది. జగద్గురువు. అర్జునకు గీతోపదేశం చేసిన మూర్తి. ఆ కాలానికి వేదాదుల నుండి వ్యాప్తి చెందిన వివిధ యోగాలన్నిటినీ సమన్వయించి. Thank you Mahesh గారు, మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను నా మనస్ఫూర్తిగా. Thank you so much లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు, లైక్ చేసినందుకు. జగద్గురువు ఇంకొక నామం. అర్జునకు గీతోపదేశం చేసిన మూర్తి. అర్జునకు గీతోపదేశం చేసిన మూర్తి. ఆ కాలానికి వేదాదుల నుండి వ్యాప్తి చెందిన వివిధ యోగాలన్నింటినీ సమన్వయించి బోధించిన ఆచార్యుడు. ఈ జగదాచార్యుని ఉపాసించి వ్యాసుడు వేద, పురాణ, భరతాది విద్యలను రూపొందించాడు. సర్వజగతికి జ్ఞానదాయకుడైన ప్రాణప్రదాతయై నడిపే పెద్దవాడు. ఇంద్రాది దేవతలకు ఋషులకు గురువు బ్రహ్మదేవుడు. అతనికి కూడా గురువై వేదాది జ్ఞానాన్ని ప్రకాశింపచేసిన విశ్వగురువు నారాయణుడు. ఇలా కొన్ని ప్రసిద్ధ కృష్ణనామాలను పరిశీలిస్తే ఆయన తత్వం అవగతమవుతుంది. హాయ్ నాని, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? తిన్నావా? ఇంతసేపు నేను చెప్పిన శ్రీకృష్ణ నామాలు టక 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 మెసేజ్ చేయి. Thank you so much Nani like ఇచ్చినందుకు. ఎవరు ఏ భావంతో చేరినా అందరికీ మోక్షాన్నిచ్చిన అవతారం శ్రీకృష్ణ అవతారం.
కృష్ణుని తదేక భావంతో చేరిన వారందరూ తరించిపోయారు. ప్రేమగా చేరిన గోపికలు, అష్టమహిషులు, వాత్సల్యంగా ఆదరించిన దేవకీ వసుదేవులు, నంద యశోదలు, భయంతో భావించిన కంసుడు, బంధువుగా ఆశ్రయించిన పాండవులు, పరతత్వంగా తెలిసి కొలిచిన విదుర భీష్మ కుచేలాదులు, అవతారమూర్తిగా ఎరిగి ఆరాధించిన మహర్షులు, ఇలా ఎందరో కృష్ణుని చేరి ముక్తి పొందారు. వారందరివి చివరి జన్మలే. జన్మరాహిత్యాన్ని కైవసం చేసుకున్నారు. ఇది శ్రీకృష్ణ గొప్పతనం. ఆయనకి ఎన్ని అవతారాలు ఉన్నా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క మంచినే చెప్పాడు మనకి. మళ్ళీ ఒకసారి.